మిన్ను, నేహ, లేండి లేండి మిన్ను.
ఏం మమ్మీ, హాలిడే అప్పుడు కూడా తొందరగా లేపుతావు?
ఏ హాలిడే కాదు, ఈరోజు రాఖీ పండుగ. నేహ, మిన్ను లే, రాఖీ పండుగ లే.
ఏం మమ్మీ, హాలిడే అప్పుడు కూడా లేపుతావు?
లే. ఏ హాలిడే కాదు, ఈరోజు రాఖీ పండుగ హాలిడే అయితుంది లే, రాఖీ కట్టాలి లే.
ఎవరికి రాఖీ కట్టాలి మేము? మాకు అన్న లేదు, తమ్ముడు లేదంటే.
ఏ కట్టాలి లే బేటా, చెప్తా నేను ఎవరికి కట్టాలో. లే, లేండి లేండి. నీకు కాదు మిన్ను చెప్పేది, లే నేహ, లే మిన్ను.
నేను లేవను.
లే నేహ లే.
ఏ అబ్బా.
దెబ్బలు పడతాయి మీకు ఇక. వామ్మో. మీరు లేచి రెడీగా ఉండి, నేను ఎవరికి కట్టాలో చెప్తా. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేరు. వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి ప్లీజ్.
మమ్మీ, ఫ్రెష్ అప్ అయిన ఎవరికి కట్టాలి రాఖీ చెప్పు ఇప్పుడు.
ఎవరికా? మీకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళ పేర్లు చెప్పండి.
జునేద్ బాయ్, చిట్టన్న, సూరన్న, నరన్న, ఇయాన్ష్, అయాన్ష్, టిల్లు.
టిల్లు ఇంతేనా? ఇంకెవరు ఉన్నారా?
ఇంతే.
అంతేనా? వాళ్ళందరికీ రాఖీ కట్టాలి.
అవును, రాఖీ కట్టాలి.
వాళ్ళందరి బదులు వాళ్ళందరి తరపున డాడీకి కట్టండి.
డాడీ కట్టాలి. డాడీ మాకు అన్నయ్య తమ్ముడా?
అన్నయ్య తమ్ముడు కాకుండా, అన్నయ్య తమ్ముడు లేరు కాబట్టి డాడీ మీకు రక్షగా ఉంటాడు కాబట్టి డాడీకి కట్టండి. డాడీకి కట్టినాక మునుగోడుకి వెళ్ళి తాతకి బాబాయ్కి కట్టండి. అట్లనే సురన్నయ్య నరన్నయ్య ఉంటారు అక్కడ, వాళ్ళకు కూడా కట్టండి. అయాన్షి కూడా కట్టు.
బాబాయ్ కాళ్ళు కడతారమ్మా?
అట్లనే అక్కడ అయాన్షి కూడా ఉన్నాడు, అయాన్షి కూడా ఉన్నాడు అక్కడే, అయాన్షి కూడా కట్టండి. ఓకేనా? అందరికి కట్టండి, ఓకేనా?
దేవుడా, అయాన్ష్ నాకేం గిఫ్ట్ ఇస్తాడు?
గిఫ్ట్ అని మనం కోరుకోవద్దు. ఏం గిఫ్ట్ ఇచ్చినా లేకున్నా ప్రేమతోటి కట్టాలి, గిఫ్ట్ కోసం కాదు కట్టేది.
ప్రేమతో కడితే రాఖీకి డబ్బులు అన్నీ ఎట్టయిపోతాయి.
ఏ నేను ఇస్తాగా, అట్లా చేయొద్దు. అయితే నువ్వు డబ్బుల కోసమే రాఖీ కడతా అంటున్నావు అనమాట, అంతేనా?
గిఫ్ట్ కోసం.
ఆ చిన్నోడు కదా, దాని కాడ ఏం పైసలు ఉంటాయి చెప్పు, ఏంటి వస్తాయి చెప్పు చెప్పు. నువ్వన్నా ఎవరైనా ఇచ్చినా దాచిపెట్టుకుంటాడు, వానికి ఎవరైనా ఇచ్చినా దాచిపెట్టుకుంటాడా? సరే మరి, ఓకేనా?
మమ్మీ, ఆకలేస్తుంది, అన్నం పెట్టవా?
సరే పెడతా.
ఏం కర్రీ మమ్మీ?
కాకరకాయ.
కాకరకాయనా? ఈరోజు రాఖీ పండుగ, కాకరకాయ ఎవరైనా చేస్తారా? ఛీ.
అవును, రాఖీ పండుగ అన్నలు తమ్ముళ్ళు ఉన్న వాళ్ళకే కదా. మీరు రాఖీ పండుగ మాకు అన్నయ్యలు తమ్ముళ్ళు లేరు అన్నారు కదా, మరి మీకెందుకు చికెన్లు?
మాకు చికెన్ కావాలి. నాకు చికెన్ కావాలి. మాకు సురన్న, నరన్న వాళ్ళందరూ లేరా?
ఆహా, చికెనే వండినా, ఇదిగో తీసుకోండి.
చికెన్ ఏమైనా తినండి.
తీసుకురా.
వాటర్ నువ్వు తెచ్చుకుంటే నేహ.
తీసుకురా మమ్మీ.
సరే, తొందర తొందర తినమంటుండే డాడీ. బాలకృష్ణ మామయ్య వచ్చిండు కదా, తీసుకెళ్తాడంట మిమ్మల్ని మునుగోడుకి. ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా తినండి, ఓకేనా?
చుట్టాలంట.
డాడీకి చుట్టాలా?
ఒక ట్యూషన్.
ఆ?
ట్యూషన్ అమ్మ, ట్యూషన్.
అవునా? ఏమమ్మా, నాకు తెలియదు.
డాడీ డాడీ పోయేటప్పుడు చుట్టాలు చుట్టాలని చెప్తాడు.
అవునా?
ఫోన్ పే కొట్టినా, గూగుల్ పే?
కడుకుందిరా సత్యాన, నిన్ను తిందురానా? మేము నువ్వు కూర్చుంటే మేము ఎట్లా తినబుద్ధి అవుతుంది.
తిన్నట్టు ఏంది? హైదరాబాద్ పోరా అది మీరు.
ఇందులో ఉన్న మరాఠీలకు.
సరే సరే.
పెట్టు. అట కాదు, అట.
మరి ఆడ అమ్మకి, తాతకి, బాబాయ్ కట్టడానికి.
మళ్ళీ ఆడ తీసుకుంది ఉంటుంది అమ్మకి తాతకు. వీడు తినిపి ఇప్పుడు.
నీ ఇష్టం.
డాడీకి ఏదైనా ఇష్టమే, తినిపి.
ఇది కావాలి, ఇది కావాలి.
కొంచెం కొంచెం అది.
ఇప్పుడు నేను.
ఇప్పుడు నేహ నువ్వు తినరా.
పెట్టినాం కదా.
వద్దంటలే ఇక.
పెట్టినప్పుడు.
ఓయ్.
లేచి పెట్టు.
లే.
వామ్మో.
వామ్మో. చాలే ఇక.
ఏందిరా ఇది గలీజ్గా?
ఏమంటే?
ఎడగడతావు? కట్టొచ్చా నీకు? అబ్బా.
పట్టుకున్నారా రాకి?
నాకు ఊడిపోవద్దు.
ఓయ్, నువ్వు మూడే.
నే.
చాలు. ఏయ్, లేట్ అవుతుంది, మామయ్యకి లేట్ అవుతుంది.
ఇటు మలుపు, నువ్వు చెయ్యి ఇటు మలుపు.
లేట్ అంటే ఇటు సైడ్, అటు సైడ్.
ఒక మూడు వేసినాక ఇంకో మూడు అయినానే. వీడు తినిపి.
ఇప్పుడు తినిపించక అయిపోతే మళ్ళా సగం తినేసి.
ఓ, తినిపిరా.
తింపి.
లడ్డు చేస్తాను.
ఏ లడ్డు ఎట్లా చేస్తావు?
నీకు
ఆమెకు తినిపి.
ఇప్పుడు నీ ఫస్ట్.
సరే నేహ మామయ్యకి ఇప్పుడు నేహ ఫస్ట్ కడుతుంది.
ఓ ఇంతమందా?
<laughs>
ఏమో కట్టినాక మళ్ళీ నీకు మున్నూరు చేస్తాను.
అవును, నువ్వు కట్టేసరికి మునుగోడు వేసాడంట.
నువ్వు కట్టినా నువ్వు కట్టు.
అనుకోకుండా మా ఇంటికి వచ్చి నాతో రాఖీ కట్టించుకున్న బాలకృష్ణ అన్నయ్యకి హ్యాపీ రక్షాబంధన్, thank you అన్న. మీరు రాఖీ పండుగ రోజు ఎవరెవరికి రాఖీ కట్టారో కామెంట్ చేయండి. ఇంకా అన్నలు తమ్ముళ్ళు ఉంటే మీరు ఎవరితో రాఖీ కట్టించుకున్నారో కామెంట్ చేయండి.
ఫోటో తీస్తా.
నువ్వు కొట్టు కట్టింది బాట.
ఏ డబ్బులు అడగొద్దు.
తాతకు కోటర్ తీసుకోపోయి ఆ పైసలు పెట్టి.
తాతకంట తీసుకోపోతారా డ్రింక్?
అమ్మ.
అస్సలే తీసుకోవరు. రాఖీలు డ్రెస్సులు పెట్టుకొని పోయి బాబాయ్కి
20, 30. ఫస్ట్ ఆడ 20 ఇచ్చింది కదా.
30 కాదు వచ్చేది.
తాతకి కట్టండి. అన్నయ్యలకి అయాన్షుకి కూడా కట్టండి.
ఓ.
బాయ్ బాయ్, కొట్టుకోకండి సరేనా? బాయ్ పో.